Hi competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి, అది state wide, national wide and international wide current affairs కోసం మంచి సమాచారాన్ని పీడిఎఫ్ రూపంలో అందించడం కోసం రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్, మంచి సమాచారాన్ని వీడియోస్ రూపంలో అందించడానికి రవీస్ యూట్యూబ్ ఛానల్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీరు మీ వంతుగా రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. నేను అనలైటిక్స్ చూస్తే యాభై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మరి వాళ్ళు ఏ దృష్టితో చూస్తున్నారో, ఏ స్వార్థంతో చూస్తున్నారో తెలియడం లేదు. మన పీడిఎఫ్స్ని, మన గ్రూప్స్లో ఉన్న పీడిఎఫ్స్ని చాలామంది కరెంట్ అఫైర్స్, జీకే ఫ్యాకల్టీస్ వాడుకొని చెప్పుకోవడం జరుగుతాం. అది మంచిదే. నా సమాచారాన్ని వాళ్ళు కాపీ కొట్టారు. ఆ కాపీ అనేది ఎంతకాలం ఉండదు. తర్వాత మీ వంతుగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. అలాగే లైక్, కామెంట్ కూడా చేయండి. చాలా మంచి సమాచారాన్ని ఇవ్వడానికి నేను సిద్ధం. అయితే ఈ సిరీస్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ని మనం అందిస్తున్నాం. ఆ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్కి ఇప్పుడు కంటిన్యూస్గా ఈ వీడియోలో చూద్దాం మనం. ఆ Andhra Pradesh current affairs point of వ్యూలో ఈ వీడియోలో జగనన్న విదేశీ విద్యా దీవెన అనేటువంటి పథకాన్ని ఒక్కసారి మనం చూద్దాం. జగనన్న విదేశీ విద్యా దీవెన ఈ పథకము అర్హతలు ఏమిటి, ఎవరు అర్హులు, ఈ పథకం ఉద్దేశం ఏమిటి, ఎప్పుడు రీసెంట్గా ఈ పథకానికి సంబంధించిన నిధులు విధి విడుదల చేయబడ్డాయి, మొత్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి అనేటువంటి దాన్ని చూద్దాం. ఈ జగనన్న విదేశీ విద్యా దీవెన అనే పథకాన్ని జూలై పదకొండు రెండు వేల ఇరవై రెండున ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, సాంఘిక సంక్షేమ శాఖ ప్రారంభించడం జరిగింది. ఈ పథకం యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విద్యార్థులు విదేశాలలో చదువుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రారంభించిన ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం ఇది. విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకంగా జగనన్న విదేశీ విద్యా దీవెన అన్న పేరుతో ఒక పథకాన్ని తీసుకొచ్చారు. అయితే ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలోని scheduled caste, scheduled tribe, backward class, minorities, economically backward class and Kapu ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు మరియు కాపు కమ్యూనిటీకి చెందినటువంటి విద్యార్థులు విదేశాలలో ఎవరికైనా చదువుకోవడానికి సీటులు వస్తే వీరు పే చేసిన ఫీజుని ప్రభుత్వము తిరిగి చెల్లించడం జరుగుతుంది, వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది S C students, S T students, B C students, minority students, Kapu students, మొత్తం ఈ ఐదు కమ్యూనిటీలకి చెందినటువంటి స్టూడెంట్స్, ఈబీసీ మొత్తం ఆరు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ ఆరు కులాలకి చెందిన విద్యార్థులు విదేశాలలో వారు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ చేయాలన్నా, అలాగే పిహెచ్డి అండ్ ఎంబీబీఎస్ లాంటి కోర్సులని చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం ఏమిటంటే ఆర్థిక సహాయాన్ని తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏ యూనివర్సిటీస్లో చదువుకుని, ఎలాంటి యూనివర్సిటీస్ పెడితే అలాంటి యూనివర్సిటీస్లో చదివిన వారికి ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. ఏ విద్యార్థులకు వర్తిస్తుందంటే మనకి ప్రతి సంవత్సరము క్యూఎస్ అనేటువంటి ఒక సంస్థ, క్యూఎస్ అంటే క్వాకరెల్లి సైమండ్స్ అనేటువంటి సంస్థ, అలాగే టైమ్స్ టైమ్స్ అనేటువంటి ఒక సంస్థ, ఈ రెండు సంస్థలు కూడా ప్రపంచంలోని అగ్రగామి విశ్వవిద్యాలయాల జాబితాని విడుదల చేస్తాయి. అంటే ఇది Quacquarelli Symonds Q S World University Rankings అని ప్రతి సంవత్సరం విడుదల చేస్తుంది. టైమ్స్ ఏమో టిహెచ్ఈ దా పేరుతో విడుదల చేస్తుంది, టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్ అని. ఆ ర్యాంకింగ్స్ లో టాప్ టూ హండ్రెడ్లో అగ్రస్థానంలో ఉన్నటువంటి టాప్ టూ హండ్రెడ్ అనేటువంటి ర్యాంకింగ్స్లో ర్యాంకులు పొందినటువంటి విశ్వవిద్యాలయాలు లేదా విద్యా సంస్థలలో, ఇన్స్టిట్యూషన్స్ are universities, QS మరియు టిహెచ్ఈ టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ జాబితాలో టాప్ టూ హండ్రెడ్లో చోటు దక్కించుకున్న విద్యా సంస్థల్లో, విశ్వవిద్యాలయాల్లో ఏ ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఈ కులాలకు చెందినటువంటి విద్యార్థులు సీటు సంపాదించారో వారికి మాత్రమే ఫీజు రీఎంబర్స్మెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున ఈ జగనన్న విదేశీ విద్యా దీవెన అనే పథకంలో భాగంగా మొత్తంగా మూడు వందల తొంభై మంది విద్యార్థులకి, అర్హులైనటువంటి విదేశాల్లో చదువుకుంటున్న విద్యార్థులకి నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలని తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి బటన్ నొక్కి విడుదల చేయడం జరిగింది. అది ఈ పథకాన్ని ప్రారంభించిన అది ఈ రెండు వేల నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన. అయితే రెండు వేల ఇరవై రెండులో ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తంగా నాలుగు వందల ఎనిమిది మంది విద్యార్థులు నూట ఏడు కోట్ల రూపాయల లబ్ధి పొందడం జరిగింది, మొత్తం లబ్ధి. అయితే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం క్రింద S C, S T, B C, minority, E B C విద్యార్థులకి sorry S C, S T, B C, minority విద్యార్థులకి ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు అంటే ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఫీజు రియంబర్స్ చేస్తారు. అలాగే కాపు ఈబీసీలకైతే ఒక కోటి రూపాయలని రీఎంబర్స్ చేస్తారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికైతే క్వాకరెల్లి సైమండ్స్ మరియు టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రపంచ విశ్వవిద్యాలయాల ర్యాంకింగ్స్ రెండు వేల ఇరవై మూడులో టాప్ ఫిఫ్టీలో విశ్వవిద్యాలయ సంస్థల్లో ఏ సంస్థలోనైనా ఇరవై ఒక రకాలైన సబ్జెక్ట్స్లలో ఇరవై ఒక రకాల సబ్జెక్ట్స్లలో చదువుకోవచ్చు. అదే అది టాప్ ఫిఫ్టీలో. అలాగే టాప్ హండ్రెడ్ వరకు ర్యాంకింగ్ పొందిన విశ్వవిద్యాలయాల్లో సీట్లు వస్తే వారికి వంద శాతము ట్యూషన్ ఫీజుని రీఎంబర్స్ చేస్తారు. వంద నుంచి రెండు వందల ర్యాంకుల్లో ఉన్న యూనివర్సిటీస్లో వారికి సీట్లు వస్తే ఐదు లక్షల వరకు ఫీజు రీఎంబర్స్ చేస్తారు, లేదా యాభై శాతం ట్యూషన్ ఫీజు. ఈ రెండింటిలో ఏది తక్కువ అయితే దానిని పరిగణలోకి తీసుకుంటారు. ఒకవేళ ట్యూషన్ ఫీజు ఆరు లక్షలు అనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే ఆరు లక్షలు ఎవరు, ఐదు లక్షలే ఇస్తారు. ఐదు లక్షల వరకు ఏది తక్కువ అయితే అది ఇవ్వడం జరుగుతుంది. అయితే వీటిని నాలుగు ఇన్స్టాల్మెంట్స్లో జత జమ చేయడం జరుగుతుంది వారికి. అలాగే విదేశానికి వెళ్ళడానికి ఆ విద్యార్థులు విమానాల్లో వెళ్తున్నప్పుడు వారికి వన్ వే ఛార్జీల్ని ఇవ్వడం జరుగుతుంది. ఎకానమీ క్లాస్ వీసాకైన మొత్తం ఖర్చుని ప్రభుత్వము తిరిగి చెల్లించడం జరుగుతుంది.
ఈ పథకానికి అర్హతలు ఏమిటి అంటే, ఎవరైతే విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటున్నారో ఈ పథకానికి అర్హత సాధించాలంటే వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి స్థానికులై ఉండాలి, ఆంధ్రప్రదేశ్ నివాసితులై ఉండాలి. రెండవది, ఈ నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఈ పథకాన్ని అమలు చేస్తున్నాము, అప్లై చేసుకోండి అనే నోటిఫికేషన్ వచ్చేటప్పటికి ఆ విద్యార్థి యొక్క వయస్సు ముప్పై ఐదు సంవత్సరాలు మించి ఉండకూడదు, బిలో థర్టీ ఫైవ్ ఇయర్సే ఉండాలి. అలాగే వారి కుటుంబం యొక్క వార్షిక ఆదాయము, యాన్యువల్ ఇన్కము ఎనిమిది లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు, లేదా ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉండాలి. అలాగే ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు విదేశాల్లో చదువుకుంటే సీట్లు సంపాదించి అందులో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది, ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి అంటే, విదేశాలలో ఏ విద్యార్థి అయినా పీజీ సీటును పొందాలి అనుకుంటే, పీజీ సీట్ను చదువుతున్నాడు అనుకుంటే ఇక్కడ ఇప్పటికే గ్రాడ్యుయేషన్ డిగ్రీ పూర్తి చేసి ఉంటారు. ఆ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో అంటే ఇంజనీరింగ్ కావచ్చు, మేనేజ్మెంట్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, అగ్రికల్చరల్ సైన్స్ కావచ్చు, మెడికల్ అండ్ నర్సింగ్ కావచ్చు, అండ్ సోషల్ సైన్సెస్ కావచ్చు, హ్యుమానిటీస్ కావచ్చు, ఏ డిగ్రీ అయినా అరవై శాతం మార్కులతో లేదా తత్సమాన సమానతమైనటువంటి గ్రేడ్ పాయింట్స్ని సాధించి ఉండాలి. అదే విదేశాలలో పిహెచ్డి చేయాలి అనుకుంటే ఇక్కడ ఇప్పటికే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో, అది ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, సైన్స్ కావచ్చు, అగ్రికల్చరల్ సైన్స్ కావచ్చు, మెడిసిన్, సోషల్ సైన్సెస్, హ్యుమానిటీస్ లాంటి వాటిల్లో అరవై శాతం మార్కులు లేదా తత్సమాన గ్రేడ్ పొంది ఉండాలి. ఇప్పటికే భారతదేశంలో ఇలాంటి విద్యని చదువుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుంటే లేదా ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తూ భారతదేశంలో ఎక్కడైనా చదువుకుంటుంటే వాడు ఈ పథకానికి అర్హులు కాదు. అయితే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, అభ్యర్థులు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జ్ఞానభూమి అనేటువంటి వెబ్సైట్కి వెళ్ళి వారు వరుస క్రమం ప్రకారం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి అవసరమైనటువంటి సర్టిఫికేట్స్ ఒక పదహారు రకాలైనటువంటి సర్టిఫికేట్స్ ఉన్నాయి. అవి caste certificate, income certificate, ration card, S S C marks certificate లేదా date of birth certificate, Aadhaar card, nativity certificate అంటే స్థానిక ధృవీకరణ పత్రం, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ వారు పాస్ అయినవి, మార్క్స్ సర్టిఫికేట్స్ వారు పాస్ అయిన తర్వాత వచ్చిన మార్క్స్, అలాగే టోఫెల్, టీచింగ్ ఇంగ్లీష్, అది చాలా important. TOEFL, IELTS, GMAT score cards ఏమైనా ఉంటే అవి. అలాగే అన్కండిషనల్ ఆఫర్ లెటర్, అవతల యూనివర్సిటీ, అవతల విద్యా సంస్థ నుంచి నాకు సీటు వచ్చిందని ఆ యూనివర్సిటీ యొక్క సీటు వచ్చిన సర్టిఫికేట్స్. నీట్ స్కోర్ కార్డ్, ఒకవేళ ఎంబీబీఎస్ చదవడానికి విదేశాలకు వెళ్తే వాళ్ళు భారతదేశంలో సాధించిన నీట్ స్కోరు. అలాగే latest income tax returns form, అలాగే bank account details, latest passport size photo, అలాగే scanned signature copy and self certification. ఇదంతా నాకు సంబంధించింది, ఎలాంటి సంబంధం లేదు. ఏ వైలేషన్ జరిగినా దానికి చట్టరీత్యా శిక్షార్హుడిని నేనే అనేటువంటి ఒక సర్టిఫికేట్, ధృవీకరణ పత్రాన్ని అందించాల్సి ఉంటుంది. ఇది క్వశ్చన్గా మనకి ఎలా రావచ్చు అంటే, అర్హతల్లో లేనిది ఏదైనా అడగొచ్చు, అర్హత ఉన్నది ఏదైనా అడగొచ్చు, ఏ సర్టిఫికేట్ అవసరం లేదు లేదా ఏ సర్టిఫికేట్ అవసరం అని రీసెంట్గా డిసెంబర్ ఇరవయో తేదీన ఎంత నిధులని పథకానికి విడుదల చేశారు అన్నది కూడా ఇంపార్టెంట్. మొత్తంగా ఎంతవరకు లేదా ఏ శాఖ దీన్ని అమలు చేస్తుంది, ఎప్పుడు ప్రారంభించారు, మొత్తం విద్యార్థుల లబ్ధి ఎంతమంది, వారికి ఎంత అమౌంట్ బడ్జెట్ లబ్ధి చేకూరింది అన్నది తెలుసుకోవాలి. Thank you.